హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా. కొంచెం జలుబు అయితే అయింది. చాలా అయిపోయే ముందు జలుబు అయితే అంటుకున్నది అన్నమాట. నేనైతే కొన్ని రకాల మిల్లెట్స్ చూపించాలనుకుంటున్నా. ఇవైతే రాగి జావా లాగానే మనం జావా కూడా చేసుకోవచ్చు. ఈ మిల్లెట్స్ అయితే నేను మామూలుగా అన్నం లాగా వండేది అన్నట్టు. ఫస్ట్లో సాంబారు అట్లా చేసుకున్నప్పుడు, పప్పు చేసుకున్నప్పుడు ఈ మిల్లెట్స్ వండేది. కానీ వీటిని ఇలా జావా కూడా చేసుకోవచ్చు అని మొన్న మా బిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే తెలిసిందన్నమాట. నేనైతే కొంచెం డబ్బింగ్ కొట్టినట్టే అనుకోండి, ఎందుకంటే నాకు ముందు తెలియదు వీటిని కూడా జావా చేసుకోవచ్చు అని అక్కడికి వెళ్ళినప్పుడు తెలిసిందన్నట్టు. అందుకోసమే మా బావ అయితే ఇక తీసుకొచ్చిండు. వీటిని నేను కూడా అలానే చేద్దామని అయితే చూపిస్తున్నాం మీకోసము. అంటే మీలో తెలిసిన వాళ్ళు కూడా ఉండవచ్చు, కొందరు తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? వీడియోని అయితే పూర్తిగా చూడండి, మీకే తెలుస్తుంది ఈ వీడియో ఎలా చేయాలి ఏంటి అనేది అయితే. ఇవి వచ్చేసి అయితే చాలా తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి మనకైతే సూపర్ మార్కెట్లో, ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ మధ్యకాలంలో కొంచెం గ్యాప్ వచ్చిందండి. మా బావ అయితే మిల్లెట్స్ ఏం తీసుకురావట్లేదు, చాలా రోజుల తర్వాతనైతే మళ్ళీ తీసుకొచ్చిండు. మామూలుగా నేనైతే రావులతోనే జావ చేసేది, ఈ మిగతా వాటిని అయితే యాడ్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైము. మొన్న మా బిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడైతే అక్కడ చూసిన అన్నమాట. చూసింది చూసినట్టుగా చెప్పేయాలి కదా అండి. నేనైతే డబ్బింగ్ కొడుతున్నా అన్నట్టుగానే ఉన్నది ఈ వీడియోనైతే, డబ్బింగ్ అన్నమాటనే. అక్కడ చూసినాకనే నాకైతే తెలిసి వచ్చింది వీటిని అన్నిటిని కలిపి కూడా జావా చేసుకోవచ్చు అన్నట్టుగా. అందుకే నేను కూడా అదే పాటిస్తున్నట్టు. ఇవైతే సామలు చూడండి, దీని ప్రైస్ కూడా ఎంత ఉందో. ఇవన్నీ అయితే కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వరకు అయితే వేయించుకోవాలి. వీటిని అన్నిటిని ఇదే ప్రాసెస్లోనైతే వేంపుకోవాలండి. ఆ తర్వాతనైతే రావులను కూడా ఇదే పద్ధతిలో వేంపేస్తున్నా. ఇలా వేంపడం ఎందుకనంటే మనము జావ చేసుకున్నప్పుడు కొంచెం పచ్చి పచ్చిగా రాకుండా ఉండడం కోసం అన్నట్టు అన్నిటిని ఇదే విధంగానండి అన్ని వేంపుకోవాలి. అయితే ఇవి చూసిరా, ఇవైతే అరికెలు అన్నమాట. సేమ్ అన్నీ ఒకటేలాగా ఉన్నాయండి. 4 ప్యాకెట్లు అయితే ఒకటేలా ఉన్నాయి, కాకపోతే కొంచెం డిఫరెంటే ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి అయితే 70 రూపీస్ ఉన్నది. ఇది వచ్చేసి అరికెలు అన్నమాట. ఇవి వచ్చేసి కొర్రలు. ఇది వచ్చేసి అయితే 57 రూపీస్. చాలా తక్కువ ప్రైస్లోనే ఉండే ఫ్రెండ్స్. మన ఆరోగ్యానికి కాబట్టి కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, కంపల్సరీగానైతే ట్రై చేయండి మీరు కూడా. కాకపోతే మీలో చేసే వాళ్ళు కూడా ఉన్నారు కావచ్చు, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా. ఇదైతే ఇది ఉడకలంట, ఉడకలు దీని పేరైతే ఇప్పుడే ఫస్ట్ వింటున్నా. చూడండి ఇవన్నీ ఒకటేలా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ నేనైతే పేరు చదవక ముందు అయితే అన్నీ ఒకటే కదా, ఎన్ని ప్యాకెట్లు ఎందుకు తెచ్చినావు అని అన్న, పేరైతే చదివి చూడు అన్నాడు. అప్పుడు కానీ నాకు అర్థం కాలే. ఇవన్నిటిని ఫైనల్గానైతే ఇలా కొంచెం వేంపుకున్నాను అన్నమాట. ఇవన్నీ వేంపి చల్లార పెట్టుకోవాలి. దాదాపుగా 1 అవర్ పట్టిందండి నాకు ఇవన్నీ ఆరిపోవడానికి. ఆ తర్వాతనైతే మిక్సీలో వేసుకొని కొంచెం బరకగానైతే పట్టుకోవాలి.
మరి పిండిలా.
ఇలాగనైతే అసలు పట్టుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం ఇలా ఉంటేనే మంచిగా జావ సూపర్ టేస్ట్గా ఉంటుంది అన్నట్టు. కొంచెము ఇక పిండిలాగా పడితే కొంచెం అదేంటంటే మనం జావ చేసేటప్పుడు ఉండలు ఉండలుగా అయిపోతుంది కదా. అలా కాకుండా నేనైతే ఇలా ఒక డబ్బాలో మొత్తం స్టోర్ చేసి పెట్టుకున్నాను అన్నట్టు. దాదాపు ఇదైతే నాకైతే 1 మంత్ వరకు అయితే వస్తుందండి ఈ పిండి. ఇక ఇది చేసే ప్రాసెస్ ఏంటంటే ఒక 2 గ్లాసుల వాటర్ అయితే తీసుకొని ఒక 2-3 స్పూన్స్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా మంచిగా కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. మనకి ఇది ఒక 15 మినిట్స్లో ఈ జావ అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. చూసిరా, ఫైనల్గానైతే ఇలా రెడీ అయిపోయింది. దీంట్లో కొంచెం సాల్ట్ అయితే ఒక చిటికెడు అయితే యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసమే. అవసరం లేదనుకున్న వాళ్ళైతే మీ ఇష్టం ఫ్రెండ్స్. ఫైనల్గా నా జావ అయితే ఇలా రెడీ చేసుకున్నా. సూపర్ టేస్ట్ అయితే ఉంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా వస్తుందండి. ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. అలాగే మన వీడియోని ఒక లైక్.